19 model, 5,20,000, reading ఏమో 1,05,000. 2011 WagonR, 11 model అండి. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, సెకండ్ ఓనర్ బండి. రీడింగ్ ఏమో 85,000 తిరిగిందండి. 2007 మోడల్ అండి, 27 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. 1,50,000 నెగోషియబుల్ ఉంది. ఈ మామూలుగా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుందండి. బండి మొత్తం నీట్గా ఆల్ ఓకే ఉంది, కండిషన్ బండి. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, బండి మొత్తం ఓకే ఉందండి. ఇంటీరియర్ అంతా ఓకే ఉందండి. ఎవరన్నా వెహికల్ నేర్చుకునే వాళ్ళకి పనిచేస్తుంది.
మామూలుగా ఎవరైనా కొత్తగా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, సో నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే ఒకటేసారి కొత్త కారు తీసుకొని నడపాలంటే ఇబ్బంది ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళ కోసం పాత కారు అనేది కూడా అందుబాటులో ఉండడం జరిగింది ఇక్కడ అన్న వాళ్ళ దగ్గర.
2016 ఇయాన్ అండి, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, సింగిల్ ఓనర్ బండి, 1,20,000 తిరిగిందండి.
Welcome to Airaa media. So ఇప్పుడు వచ్చేసి మనం ఎక్కడ ఉన్నామంటే బోడుప్పల్ కమాన్ పక్కనే పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్ పక్కనే మనకు వినయ్ కార్స్ అనేది ఉంటుంది. దానికి ఆపోజిట్ వచ్చేసి హ్యుందాయ్ షోరూమ్ ఉంటుంది. సో ఇక్కడ మన ఈ వినయ్ కార్స్ అనే ప్లేస్లో ఉన్నాము. దాదాపు ఇక్కడ మనకు ఒక 10 నుంచి 15 కార్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. వాటి ప్రైజెస్ ఏంటి, వాటి మోడల్ ఏంటి, డౌన్ పేమెంట్ ఎంత పడుతుంది, ఫైనాన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే విషయాలు అన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. చాలామంది అంటారు ఈ రోజుల్లో చాలా వరకు కొత్త కార్ కంటే సెకండ్ హ్యాండ్ కార్లోనే మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది చాలా వరకు. ఎందుకోసం అంటే దాని అంతగానం ఎఫర్ట్ పెట్టలేకపోతున్నారు కాబట్టి సెకండ్ హ్యాండ్ కార్స్లో చాలామంది చూస్తున్నారు. సో వాళ్ళ కోసం మేము కార్స్ అనేది వెతికి పట్టుకొని మీకు మీ దగ్గరికి చేర్చడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కార్స్ అనేది ప్రైస్ ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అన్నీ అడిగి తెలుసుకుందాం రండి.
నా పేరు అనిల్ రెడ్డి అండి, మాది వినయ్ కార్ జోన్ అండి, బోడుప్పల్ కమాన్ హ్యుందాయ్ షోరూమ్ ఎదురుగా HP petrol bunk పక్కనే ఉంటుందండి.
సో కార్ చూపిస్తారా అన్న కూడా?
ఇది ఆల్టో K10 అండి, 2016 model Alto K10, single owner బండి. టైర్స్ ఏమో 80% ఉన్నాయండి. ఆల్టో K10 reading ఏమో 62,000 తిరిగిందండి. జెన్యున్ రీడింగ్, సింగిల్ ఓనర్ బండి. 2016 ఇయాన్ అండి, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, సింగిల్ ఓనర్ బండి, 1,20,000 తిరిగిందండి. 2,50,000. స్విఫ్ట్ టూర్ అండి, 19 మోడల్, 19 మోడల్ ట్యాక్సీ ప్లేట్ అండి. Swift tour 19 model, 5,20,000, reading ఏమో 1,05,000.
డౌన్ పేమెంట్ ఎట్లా ఉంటుంది అన్న దీనికి?
డౌన్ పేమెంట్ అంటే ఈఎంఐ 1 lakh కడితే వస్తుంది, మిగతాది 4 lakhs finance.
ఏమేమి ఫైనాన్స్ అందుబాటులో ఉన్నాయన్న మనకు?
All finance, all bank finance. మాది సొంత ఫైనాన్స్ కూడా ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్, ఓన్ ఫైనాన్స్ కూడా ఉంది.
మీది సిబిల్ ఉన్నా లేకున్నా?
సివిల్ లేని వాళ్ళకి మా ఓన్ ఫైనాన్స్లో చేస్తాము, సివిల్ ఉంటే బ్యాంక్ ఫైనాన్స్లో చేస్తాం. వాళ్ళు ఏ కస్టమర్ చాయిస్ ఏది అవైలబుల్ ఉంటే అది చేపిస్తాం, కస్టమర్ ఇష్టం అది.
నెక్స్ట్ కార్ అన్న?
XUV 500 W8 top model బండి అండి. ఎలాయ్ వీల్స్ ఉంటాయి, టైర్స్ 80% ఉన్నాయి. 13 model vehicle, 5,80,000, negotiable ఉందండి. సెకండ్ ఓనర్ బండి.
ఓకే.
2011 WagonR, 11 model అండి. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. సెకండ్ ఓనర్ బండి. రీడింగ్ ఏమో 85,000 తిరిగిందండి. వేగనార్ 11 మోడల్ అండి. జెన్యున్ రీడింగ్ 52,000 తిరిగింది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. సింగిల్ ఓనర్ బండి. 6,50,000 అండి. 20 model vehicle, petrol vehicle, basic model. Finance కూడా అవైలబుల్ ఉందండి మన దగ్గర. 11 మోడల్ i20 అండి. 3,50,000, 11 model. Alloy wheels ఉంటాయి, పవర్ స్టీరింగ్. 2011 మోడల్ అండి. ఫైనాన్స్ కూడా చేయొచ్చు దీని మీద. 2011 XUV 500 అండి. W4, 16 model vehicle అండి. 6,50,000, నెగోషియబుల్ ఉందండి. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది దీని మీద. 2007 మోడల్ అండి. 27 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. 1,50,000, నెగోషియబుల్ ఉంది. ఈ మామూలుగా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుందండి. బండి మొత్తం నీట్గా ఆల్ ఓకే ఉంది. కండిషన్ బండి, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. బండి మొత్తం ఓకే ఉందండి. ఇంటీరియర్ అంతా ఓకే ఉందండి. ఎవరన్నా వెహికల్ నేర్చుకునే వాళ్ళకి పనిచేస్తుంది.
మామూలుగా ఎవరైనా కొత్తగా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, సో నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే ఒకటేసారి కొత్త కారు తీసుకొని నడపాలంటే ఇబ్బంది ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళ కోసం పాత కారు అనేది కూడా అందుబాటులో ఉండడం జరిగింది ఇక్కడ అన్న వాళ్ళ దగ్గర.
టాటా టియాగో అండి. 2017 model Tata Tiago, single owner బండి. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఆయిల్ చేంజ్ కూడా చేసి పెట్టామండి. నాలుగు సీల్ టైర్లు, ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. 3,20,000, ఫైనాన్స్ కూడా అవుతుంది దీని మీద. 3,50,000 అండి. బెలినియో అండి. Top model, 2018 model, single owner బండి. 1,40,000 తిరిగింది. వెహికల్ సింగిల్ ఓనర్ బండి అండి. Genuine reading 1,40,000, genuine reading, showroom track ఉందండి వెహికల్ మీద. 6,50,000 అండి, నెగోషియబుల్ ఉంది. శాంట్రో వెహికల్ అండి. 2007 మోడల్, 28 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. మామూలుగా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి పనిచేస్తుందండి. ఇంజన్ గుడ్ కండిషన్లో ఉంది. టైర్లు కూడా 70% టైర్లు ఉన్నాయండి. మామూలుగా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. స్విఫ్ట్ డిజైర్ 14 మోడల్, నాలుగు కొత్త సీల్ టైర్లు ఉన్నాయండి దీనికి. సింగిల్ ఓనర్ బండి, 85,000 జెన్యున్ రీడింగ్ అండి. సో షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ చెక్ చేయించుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు, అంతా క్లియర్ ఉందండి. 14 మోడల్. దీని మీద ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఫైనాన్స్ కూడా చేస్తాం. 3 ల్యాక్స్ వరకు ఫైనాన్స్ అవుతుంది. హోండా జాజ్ అండి. 16 మోడల్, సింగిల్ ఓనర్ బండి.
5 lakhs చెప్తున్నామండి దీనికి, నెగోషియబుల్ ఉంది. జెన్యున్ రీడింగ్ అండి, 1,20,000 తిరిగింది. జెన్యున్ రీడింగ్, సింగిల్ ఓనర్ బండి. టైర్లు 50% ఉన్నాయండి, టైర్లు కరెక్ట్ లేవు, 50% ఉన్నాయండి. గ్రాండ్ i10 అండి, 17 మోడల్, సింగిల్ ఓనర్ బండి, ఎల్ఐ వీల్స్, మ్యూజిక్ కంట్రోల్ మొత్తం అంతా ఆల్ ఓకే ఉందండి. సింగిల్ ఓనర్ బండి, 62,000 తిరిగింది, డీజిల్ వెహికల్, ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది దీని మీద. హలో, ఇందాక కార్స్ అన్నీ చూపించాను కదండి, మన దగ్గర ఇంటీరియర్ కూడా ఆల్ ఓకే ఉంటుంది. ఒక కావాలంటే చూపిస్తాను మీకు, ఇంటీరియర్ మొత్తం టోటల్ చూపిస్తాను. ఏ వెహికల్ అయినా మన దగ్గర జెన్యున్ ఉంటుందండి, ఆల్ ఇంటీరియర్ మొత్తం ఓకే ఉంటుంది.
సో ఇంటీరియర్ చూడండి, నీట్గా ఉంది. సో అంటే సీట్ల కొన్ని సెకండ్ హ్యాండ్ కార్స్ ఎట్లా ఉంటుంది అంటే సీట్స్ చింపి మళ్ళీ వాటిని మనం రిపేర్ చేయించుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఈ కార్లో మాత్రం అట్లా ఏం లేదు. చూడండి, నేను చూశాను ఆల్మోస్ట్ అన్ని కార్స్ ఇట్లాగే ఉన్నాయి, సీట్స్ ఇట్లా అన్ని నీట్గా ఉన్నాయి. సో ఎట్లా అంటే కార్ తీసుకున్నామంటే మనము డ్రైవింగ్కి వెళ్ళిపోవడం, అంటే మనం వాడుకోవడమే. దీంట్లో తీసుకున్న తర్వాత ఈ సీట్స్ బాగాలేవు, ఇది చేపిద్దాం, చిన్న చిన్న ఈ లోపల ఇంటీరియర్ ఏమైనా ప్రాబ్లం ఉంది చేపిద్దాం అన్నట్టు ఏం లేదు. సీట్స్ వరకు ఇట్లా అన్నీ నీట్గా ఉన్నాయి. మీరు చూశారు కదా, మీకు కూడా కనిపించింది. సో సీట్లు
చూడండి, మన దగ్గర జెన్యున్ ఉంటుంది, ఇంటీరియర్ అయినా ఏదైనా ఓకే ఉంటుంది, అంతా ఆల్ ఓకే ఉంటుంది. మ్యూజిక్ సిస్టమ్ అవన్నీ ఓకే ఉంటుంది. యాక్సిడెంట్స్ వెహికల్స్ మేము అసలే పెట్టము. యాక్సిడెంట్ వెహికల్ వస్తే తీసుకొని కూడా తీసుకోము మేము, ఏదున్నా కస్టమర్కి జెన్యున్గా చెప్తాము. యాక్సిడెంట్ వెహికల్స్ అట్లాంటివి ఏముండవు, ఇంటీరియర్ అయినా ఏదైనా అన్నీ ఆల్ ఓకే ఉంటాయండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మేము చూసుకుంటాం కస్టమర్కి. యాక్సిడెంట్ వెహికల్స్ అయితే అసలే ఎలౌ చేయం మేము, లోపల కూడా పెట్టాం బండ్లు. ఏది ఉన్నా ఫస్ట్ జెన్యున్గా చెప్తామండి మీకు.
టైర్లు కూడా చూడండి, టైర్స్ యొక్క లైఫ్ టైం అనేది కూడా ఉంది. 30-40% వరకు మాత్రమే రన్ అయింది. ఇంకా 60-70% అనేది కార్ లైఫ్ టైం అనేది ఉంది. 4 కార్లు టైర్స్ అవి ఉన్నాయి. నేను అట్లాగే ఇంకా డిక్కీ కూడా చూడండి, డిక్కీ జాగా కూడా ఫుల్ ఉంది. అంటే దాదాపు ఏదైనా టూర్కి వెళ్తా మాత్రం ఒక 4-5 ఫ్యామిలీస్ కంటే ఎక్కువనే కూడా మనం లగేజ్ అనేది తీసుకెళ్ళొచ్చు.
స్టెప్నీ, జాక్, వీల్ పానా మేము ఉన్నా లేకున్నా కూడా కొత్తది అరేంజ్ చేసి ఇస్తామండి మీకు. కస్టమర్ ఒకవేళ మర్చిపోయినా కూడా మేము కొత్తది అప్పుడప్పుడే తీసి ఇచ్చేస్తాం కొత్తది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఇందాక వెహికల్స్ అన్నీ మీకు చూపించాను కదా, మన దగ్గర ఫైనాన్స్ ఆల్ బ్యాంక్ ఫైనాన్స్ ఉన్నాయి. సివిల్ ఉన్న వాళ్ళకేమో బ్యాంక్లో చేపిస్తాం, సివిల్ లేని వాళ్ళకి మా ఓన్ ఫైనాన్స్ ఉంది, వినయ్ కార్ జోన్స్ అని మాది ఓన్ సొంత ఫైనాన్స్ ఉందండి. మా దాంట్లో 1 రూపీ 50 పైసా ఇంట్రెస్ట్ పడుతుంది సివిల్ లేని వాళ్ళకు. సివిల్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్క బ్యాంక్లో చేపిస్తాం, HDFC కానీ, ICICI కానీ, బజాజ్ ఫైనాన్స్ కానీ, ఆల్ మొత్తం ఎన్ని ఫైనాన్స్ ఉన్నాయో అన్నీ చేపిస్తామండి సివిల్ ఉన్న వాళ్ళకి. సివిల్ లేని వాళ్ళకు మా ఓన్ ఫైనాన్స్లో చేస్తాం మేము. అది 1 రూపీ 50 పైసా ఇంట్రెస్ట్ పడుతుంది. అదే బ్యాంక్లో తీసుకుంటే 80 పైసా పడుతుంది మీకు.
రిక్వైర్మెంట్ ఏమైనా కావాలన్నా ఇప్పుడు కార్ తీసుకున్నాక మనకు డాక్యుమెంట్స్
ఇప్పుడు ప్రైవేట్ ఫైనాన్స్లో అయితే ఓన్ హౌస్ గ్యారంటర్ కావాలి మనకు కంపల్సరీ.
తీసుకునే వాళ్ళది కాదు, పక్కన వేరే సొంత గ్యారంటర్ మనకు కావాలి.
గ్యారంటీ. ఓకే,
అదే బ్యాంక్ ఫైనాన్స్లో అయితే మామూలుగా ప్రూఫ్స్ పెట్టుకుంటారు, ఫ్రెండ్స్ కానీ అదర్స్ ఫ్రెండ్స్ కానీ 2 మొబైల్ నెంబర్స్ అవి ఇవి రాసుకొని ఆధార్ కార్డ్ అవి ఇవి తీసుకొని లోన్ చేసేస్తారు.
అంటే ఇప్పుడు డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకురావాలన్నా?
ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అంతే సరిపోతుంది. ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ సరిపోతుంది. అదే షూరిటీ వాళ్ళది గ్యాస్ బిల్ కానీ లేకపోతే కరెంట్ బిల్ కానీ ఏదో ఒకటి, ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ వేరే వాళ్ళది కూడా.
ఇప్పుడు సిబిల్ ఉన్న వాళ్ళకి ఒక డాక్యుమెంట్స్, సిబిల్ లేని వాళ్ళకి ఒక డాక్యుమెంట్స్ ఉంటాయి.
సివిల్ లేని వాళ్ళకి ఓన్ హౌస్ గ్యారంటీ కావాలి, సివిల్ ఉన్న వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళ డాక్యుమెంట్ మీద ప్రాసెస్ అయిపోతుంది. షూరిటీ ఇట్లా ఏదో అవసరం లేదు మన దగ్గర. ఓన్లీ ప్రైవేట్ ఫైనాన్స్లోనే షూరిటీ కావాలి కంపల్సరీ.
సో మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్తారా అనేది?
ఈ వినయ్ కార్ జోన్ అండి, మన HP petrol bunk పక్కనే ఉంటుంది. దాని ఆపోజిట్ హ్యుందాయ్ షోరూమ్ ఉంటుంది, దాని ఆపోజిటే ఉంటుందండి. బోడుప్పల్ కమాన్కి వెళ్ళక ముందుకే ఉంటుంది. 9346 864498.
సో ఈ నెంబర్కి ఎవరైనా ఇక్కడ వచ్చిన వాళ్ళు, ఎవరైనా కార్ తీసుకోవాలనుకునే వాళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి.
కాల్ చేసి రండి.
ఒకవేళ మీకు అడ్రస్ కన్ఫ్యూజ్ అంటే లొకేషన్ కూడా షేర్ చేయడం జరుగుతుంది.
లొకేషన్ కూడా పెడతామండి, ప్రాబ్లం ఏం లేదు. ఒకసారి కాల్ చేస్తే లొకేషన్ కూడా సెండ్ చేస్తాం ఏమంటే ఇమీడియట్లీ.
సో ఇప్పటికే మనం వచ్చేసి వినయ్ కార్స్లో చూసాం కదా, కార్స్ ఏ మోడల్ ఉన్నాయి, ఏ మోడల్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, బట్ ప్రైస్ ఎంత. సో సిబిల్ ఉంటే, సిబిల్ ఉన్న వాళ్ళకి డౌన్ పేమెంట్ వస్తుంది ఎంత వస్తుంది, సిబిల్ లేకుంటే డౌన్ పేమెంట్ ఎంత వస్తుంది అనేది అన్ని విషయాలు అడిగి తెలుసుకున్నాం. అలాగే ఇక్కడ మనకు కార్స్ యొక్క ఇంటీరియర్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మామూలుగా ఎవరైనా సెకండ్ హ్యాండ్ కార్ తీసుకున్నాను అనుకో, సో దాంట్లో సీట్స్ అని ఏమేం చేయాలి, లేకుంటే మన కెమెరా అని అట్లాంటి చిన్న చిన్న చేయించాలి కదా. సో అట్లాంటి ఇక్కడ ఏం లేవు. సో కార్ తీసుకున్నారంటే మీరు ఏమైనా ఉంటే సర్వీసింగ్లు ఏమైనా చేయించుకోవాలి, చిన్న చిన్న ఏమైనా ఉంటే అవి చేయించుకోవాలి. కానీ ఇంటీరియర్ మాత్రం ఏ ప్రాబ్లం అనేది లేదు. సీట్స్ లేకుంటే దానికి కెఫెన్ కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే అట్లాంటివి అనేది ప్రాబ్లం ఏం లేదు. సో ఇందాక ఎందుకంటే మీకు చూపించాను కూడా కార్స్ సీట్లు కూడా అండ్ ఏ సీట్ల అన్నీ కూడా చూపించాను. ఆ విధంగా మనకి ఇక్కడ అన్ని కార్ తీసుకుంటే అన్నీ అందుబాటులో ఉండడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మనం ఏ కార్ తీసుకున్నా సరే మనకు స్టెప్నీ టైర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మామూలుగా కొత్త షోరూంలో తీసుకుంటే ఏ విధంగా అయితే స్టెప్నీ అండ్ జాక్ రాడ్ ఇవ్వడం జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ కూడా మనకు ఏ కార్ తీసుకున్నా సరే స్టెప్నీ, జాక్ రాడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియో ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కార్ తీసుకోవాలనుకుంటే అన్నకు కాల్ చేయండి, నెంబర్ చెప్పారు కదా, సో ఆ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే అన్న దగ్గరకు వచ్చి క్లియర్గా డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి. చేసుకొని మీకు ఫైనాన్స్ గురించి ఏమైనా ఉన్నా సరే అవన్నీ క్లారిఫై చేసుకోండి. క్లారిఫై చేసుకొని డౌన్ పేమెంట్ కట్టుకోండి. అండ్ ఇంకేమంటే మీకు ఏమైనా లొకేషన్ కన్ఫ్యూజ్ అయితే అన్న లొకేషన్స్ అయితే ఏమంటే లొకేషన్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు మా యొక్క ఛానల్ని చూస్తుండండి. మరొక కొత్త కంటెంట్ మళ్ళీ మేము ముందుకు వస్తాము. Subscribe to Airaa Wheels.